హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు నేనైతే రవ్వ లడ్డూలు అయితే చేసేస్తున్నానండి. రవ్వ లడ్డూలకి కావాల్సిన పదార్థాలు మీకు చూపించేస్తాను. ముందుగా రవ్వ తీసుకున్నానండి. అలాగే కిస్మిస్, జీడిపప్పు, పంచదార, నెయ్యి. అంతేనండి. సింపుల్గా ఇవి ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా సింపుల్గా చేసేయచ్చండి ఈ రవ్వ లడ్డూలు. అస్సలు పాడవ్వండి. నేనైతే పంచదార, కిస్మిస్, జీడిపప్పు, రవ్వ, నెయ్యి ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అండి. పూస పూసలో కమ్మదనం. ప్యాన్ అయితే పెట్టుకున్నాను. మరి ఈ రవ్వ లడ్డూల్లో కాస్త ఎక్కువగానే నెయ్యి పడుతుందండి. అందులోనూ మంది పెద్ద చెయ్య, కాస్త ఎక్కువగానే వేస్తాము. నేనైతే ప్యాన్లో నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసానండి. ఈ నెయ్యిలో ముందుగా నేను జీడిపప్పు, కిస్మిస్ని అయితే ఏం చేసేసుకున్నాను. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే నెయ్యిలో రవ్వనైతే వేయించుకోవాలండి. రవ్వ వేయించుకోవడం ఇక్కడ ముందు ఇదొక్కటేనండి ఇందులో పని. చాలామంది మంట హై ఫ్లేమ్లో పెట్టేసేసి ఏదో రెండు సార్లు అటు ఇటు తిప్పేస్తారండి. రవ్వ లడ్డూలు అస్సలు టేస్ట్ ఉండవు. ఇదిగోండి, ఈ నెయ్యిలో చూడండి రవ్వ ఎలా ఫ్రై అవ్వాలో. దాదాపు నాకు మంట లో ఫ్లేమ్లో థర్టీ మినిట్స్ వరకు పట్టిందండి రవ్వ ఏగడం. అంటే అంత స్లోగా, అంత సన్నటి మంట మీద ఎక్కువసేపు అయితే మనం వేయించుకోవాలండి రవ్వని.
ఇలా రవ్వ మొత్తాన్ని కూడా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇదొక్కటేనండి ఈ రవ్వ లడ్డూల్లో మనకు తెలియాల్సింది. రవ్వను మాత్రం ఎట్టు పరిస్థితుల్లోనూ ఏగిందనుకుంటా అని మనం కట్టేస్తే అస్సలు బాగోవండి రవ్వ లడ్డూలు. రవ్వ మంచి కలర్ వచ్చి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించాలి. నేనైతే రవ్వని ఏం చేసుకున్నానండి, పక్క పొయ్యి మీద పంచదార కొంచెం వాటర్ వేసుకొని, మనం ఎంతైతే రవ్వ వేస్తున్నామో అంత పంచదార బాగా స్వీట్ తినేవాళ్ళకి, ఎక్కువ అవుతుంది అనుకున్న వాళ్ళు కాస్త తగ్గించేయచ్చండి. కాసిన వాటర్ పోసి ఆ పంచదారని అయితే పొయ్యి మీద పాకం పెట్టాలి. మనం ఏదైతే రవ్వ వేపుకున్నామో ఆ రవ్వ చల్లారిన తర్వాత అప్పుడు పాకంలో మజ్జిగ అయితే పోసు సారీ పాకంలో పంచదార అయితే పోసుకోవాలండి, క్షమించండి. ఇదిగోండి పంచదారని అయితే పాకం పెట్టేసుకుంటున్నాను. ఇది పెద్ద పాకమేం కాదండి, గులాబ్ జామ్ పాకంలాగా కొంచెం అంతేనండి. చాలా అంటే చాలా గులాబ్ జామున్ కనుక మనం ఎలా చెక్ చేసుకుంటామో అలా చెక్ చెక్ చేసుకోవచ్చండి. ఈ ఏగిపోయిన రవ్వలో మనం ముందుగా పొయ్యి మీద పెట్టుకున్నాం కదండి పంచదార పాకాన్ని వేసేసుకోవచ్చండి. ఇప్పుడు పంచదారని అయితే యాడ్ చేసుకోవాలి. పంచదార పాకాన్ని చాలామంది డైరెక్ట్గా పంచదార కూడా వేస్తారండి, ఇలాంటప్పుడు వేసేస్తే సరిపోతుంది. ఈ పాకాన్ని రవ్వలో కలిపేసుకోవాలండి. తడి తడిగా ఉంది అని కంగారు పడకండి. ఒక్క పది నిమిషాలు పంచదారని రవ్వ మొత్తం పీల్చేసుకుంటుందన్నమాట. ఇప్పుడు చాలా వేడిగా ఉందండి రవ్వ కదా, పట్టుకుంటే కాలిపోగలదు. ఇలా పాకాన్ని మొత్తాన్ని కూడా రవ్వలో పోసేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు పల్చగా ఉంది అని మీకు అనిపిస్తుందేమో, ఏం అవసరం లేదండి. మొత్తాన్ని అయితే రవ్వ పీల్చేసుకుంటుంది. వేడి చల్లారినాక నాలుగు యాలక్కాయలు ఇందాకే మిక్సీ వేసానండి, మీకు చూపించాను అనుకున్నాను, మర్చిపోయాను. జీడిపప్పు ఆ అబ్బాయికి బాగాలేదని. మా పిల్లలకి జీడిపప్పు రాని రవ్వ లడ్డూలు వస్తే మాత్రం పేచీలు పెట్టేస్తారండి. అందుకని ప్రతి రవ్వ లడ్డు కూడా జీడిపప్పు వచ్చేలాగా మరి నేనైతే ఉండలు చుట్టేస్తున్నాను. ఇలా ప్రతిదాన్ని కూడా చుట్టేసుకోవాలండి. వేడి పట్టగలిగిన అంత వేడిలో నేనైతే చూడండి నీట్గా చక్కగా ప్రతి దానికి కూడా ఒక గుల్ల ఒక జీడిపప్పు కిస్మిస్ అంటించుకునేలాగా అంటించాను. మరి ఈ రవ్వ లడ్డూలు కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి.